హాయ్ అండి, నమస్తే. Welcome to Indian food lovers. ఈరోజు మన వీడియోలో మిర్చి కా సాలన్ రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలి అని చూపించబోతున్నాను. ఒకసారి ఈ ప్రాసెస్ కనుక ఫాలో అయ్యారు అంటే తప్పకుండా మీరు ఆ రోజు మొత్తం కడుపు నిండా భోంచేస్తారు, అంత బాగుంటుంది. నాన్ వెజ్ బిర్యానీ, వెజ్ బిర్యానీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. అంతెందుకండి, వైట్ రైస్లో కూడా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్లో రెసిపీ చూపించబోతున్నాను. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం.
ఇక్కడ నేను ఏడు మిరపకాయలు తీసుకుంటున్నాను, బజ్జీలు చేసే మిరపకాయలు. మీరు కావాలి అంటే నార్మల్ మిరపకాయలైనా తీసుకోండి, కాకపోతే కొన్ని తక్కువగా తీసుకోండి. ఎందుకంటే ఇవి కారం ఉండవు, అవి కారం ఉంటాయి కాబట్టి ఇవి నేను ఏడు తీసుకున్నానంటే అవి ఒక నాలుగు వరకు తీసుకోండి, సరిపోతుంది. ఈ మిరపకాయలని బాగా కడిగి తీసుకోండి. ఇలా కడిగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. వీటిని ఇలా మధ్యలోకి కట్ చేసుకోండి. మీరు రెండు వైపులా కట్ చేసుకోకండి, ఓన్లీ వన్ సైడ్ ఇలానే కట్ చేసుకోండి మధ్యలోకి. మీరు కావాలి అంటే ఇందులో ఉన్న గింజలు తీసేసుకోండి. ఇవి కారం ఉండవు కాబట్టి నేను గింజలు ఉంచేస్తున్నాను. మీరు ఒకవేళ నార్మల్ మిరపకాయలతో చేస్తే కనుక మధ్యలో ఉన్న గింజలు తీసేయండి, ఎందుకంటే అవి చాలా కారం ఉంటాయి కాబట్టి. ఇవి నేను ఇలానే ఉంచేస్తున్నాను. వీటిని ఇలా మధ్యలోకి అన్నీ కట్ చేసుకొని పెట్టుకోండి. నేను ఇక్కడ ఓన్లీ ఏడు మిరపకాయలతో చేస్తున్నాను కాబట్టి వీటికి సరిపడా కొలతలు మాత్రమే చెప్తాను. మీరు ఇంకా ఎక్కువ తీసుకుంటే కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది. ఇలా అన్ని మధ్యలోకి కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ని పెట్టుకోండి. ఇందులోకి ఫోర్ టీ స్పూన్స్ వరకు శనగల్ని వేసుకోండి. ఫస్ట్ వీటిని కొద్దిగా వేయించుకోండి. ఇవి మరీ మాడిపోకుండా మీడియంగా వేయించుకోండి, సరిపోతుంది. చూసారా, పొట్టు అనేది కొంచెం సపరేట్ అవుతుంది అన్నిటికీ. ఇలా వేయించుకోండి, సరిపోతుంది. ఇలా కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. తర్వాత వన్ టీ స్పూన్ దాకా ధనియాలు వేసుకోండి. వీటిని కొద్దిసేపు వేయించుకోండి. తర్వాత ఇందులోకి టూ టీ స్పూన్స్ దాకా నువ్వులు వేసుకోండి. వీటిని చిటపటలాడే వరకు బాగా వేయించుకోండి. ఇక్కడ ఇవి చిటపటలాడుతూ బయటికి పడుతున్నాయి కాబట్టి నేను ఇక్కడ మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి బాగా వేయించుకోండి. అన్నీ ఒకేసారి వేయించామంటే పల్లీలు అనేది సరిగ్గా వేయవు. అందుకే నేను ఫస్ట్ పల్లీలు వేయించి తర్వాత ఇవన్నీ వేసాను. ఇలా అన్నీ వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. తర్వాత ఇదే ప్యాన్లోకి టూ టీ స్పూన్స్ దాకా కొబ్బరి పొడిని వేయించుకోండి. మీరు కావాలి అంటే కొబ్బరి పొడి ప్లేస్లో కొబ్బరి ముక్కలనైనా సరే వేయించుకోవచ్చు. శనగలతో పాటుగా వేయించుకోండి. ఇక్కడ నాకు కొబ్బరి ముక్కలు అనేది అవైలబుల్గా లేవు కాబట్టి కొబ్బరి పొడిని తీసుకుంటున్నాను నేను. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ మాడనివ్వకండి. దీన్ని కూడా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేయండి. ఇలా అన్ని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి పెద్ద ఉల్లిపాయని ఇలా పొడుగా కట్ చేసుకొని వేసుకోండి. పెద్దగా కట్ చేసుకున్నా పర్లేదు.
వీటిని కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి ఆరు వెల్లుల్లిని వేసుకోండి. ఎల్లిపాయల్ని పొట్టు తీసి వేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వేసుకోండి, పొట్టు తీసి చిన్నగా కట్ చేసుకొని. అలాగే మూడు పచ్చిమిరపకాయలని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఉల్లిపాయలు అనేటివి బాగా ఫ్రై అవ్వాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. మీరు కావాలి అంటే ఇక్కడ మూత పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ మూత పెట్టి ఫ్రై చేస్తున్నాను. మూత పెట్టేసి మూడు నిమిషాల పాటు ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఉల్లిపాయలు కొద్దిగా ఇలా కలర్ మారిన తర్వాత ఇందులోకి చింతపండును వేసుకుందాం. ఇక్కడ నేను అర్ధగంట పాటు నానబెట్టిన చింతపండుని వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఉల్లిపాయలతో పాటుగా మిరపకాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. మిరపకాయలు అలాగే వెల్లుల్లి, అల్లం అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరొక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న మిరపకాయలని ఇందులో వేయించుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మిరపకాయలు వేసుకోండి. మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు మిరపకాయలని ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి మనం వేయించుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే శనగలు అవన్నీ వేసుకోండి. ఇందులో మీరు కావాలి అంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చింతపండు నానబెట్టిన వాటర్ని పోస్తున్నాను. ఇలా వాటర్ పోసిన తర్వాత మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోండి. పలుకు అనేది లేకుండా చూడండి. ఈ మిర్చి కసాలంలో పలుకు అనేది ఉంటే టేస్ట్ అనేది అంత బాగా రాదు. రెస్టారెంట్ స్టైల్లో రావాలి అంటే పలుకు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టే ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇదే ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నాకు ఆయిల్ అనేది ఉంది కాబట్టి నేను only two tablespoon oil వేస్తున్నాను. మిర్చి కసాలన్ రెసిపీకి ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది కాబట్టి టోటల్ మీరు త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మూడు రెమ్మల దాకా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా పేస్ట్ మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కరివేపాకు అంతా కలిసేలాగా ఆయిల్లో మసాలా పేస్ట్ వేసి కలిపిన తర్వాత నాలుగు లేదా ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా ఉడికించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఆయిల్ పైకి తేలేదాకా ఫ్రై చేసుకోండి మసాలా పేస్ట్ని. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ కలపండి, లేదు అంటే అడుగంటుకుంటుంది.
ఇలా బాగా కలుపుకోండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మరో మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. మరో మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. ఇక్కడ ఆయిల్ అనేది సపరేట్ అయ్యి బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు బాగా కలుపుకోండి దీన్ని. ఇది ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం అన్నీ ఫ్రై చేసినవి తీసుకున్నాం కాబట్టి. అంటే ఉల్లిపాయలు కానీ మసాలా ఐటమ్స్ అన్నీ ఫ్రై చేసుకొని పేస్ట్ చేసాం కాబట్టి ఈ పేస్ట్ని ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఆయిల్ సపరేట్ అయ్యే వరకు. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు, ఇక్కడ నేను వన్ టీ స్పూన్ వేస్తున్నాను. మీరు తినే టేస్ట్ని తగ్గట్టు వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ దాకా కారం. ఇందులో మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం తక్కువగా వేస్తున్నాను. మీరు తినే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇలా స్పైసెస్ అన్నీ కలిసేలాగా బాగా కలిపిన తర్వాత ఇందులోకి గ్రేవీకి తగ్గట్టు వాటర్ పోసుకోండి. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యి బాగా ఫ్రై అయ్యే టైంలో ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ జార్లో వాటర్ పోసుకొని పోస్తున్నాను. అలాగే టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నాను. అంటే టోటల్గా ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పట్టాయి. ఇలా వాటర్ పోసిన తర్వాత బాగా కలుపుకోండి. మీరు వాటర్ పోసిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. వాటర్ పోసి కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా ఉడికించుకోండి. ఈ రెండు నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే గ్రేవీని ఉడికించుకోండి, లేదంటే అడుగంటుకుంటుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతుంది. తర్వాత ఒకసారి దీన్ని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో మనం నూనెలో వేయించుకొని పెట్టుకున్న మిరపకాయలు వేసి మిరపకాయలు వేసిన తర్వాత ఒకసారి వీటిని కలిపి మళ్ళీ మూత పెట్టేసి ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా బాగా కలిపి మూత పెట్టేయండి. ఐదు నిమిషాలు కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోండి, లేదు అంటే అడుగంటుకుంటుంది. ఇందులో రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి. మధ్య మధ్యలో కలపడం వల్ల మిర్చీలకి మసాలా అనేది బాగా పడుతుంది. అంటే ఈక్వల్గా మసాలా అనేది మిర్చితో పాటుగా ఫ్రై అవుతుంది. మీరు ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా సరిపోయాయి, అందుకే నేను ఏం యాడ్ చేయట్లేదు. రెండు నిమిషాల తర్వాత ఇలా కలిపి మరొక మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి మూత పెట్టేసి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. ఇక్కడ ఆయిల్ సపరేట్ అయ్యింది కదా. ఇక్కడ మనకి మిర్చి సాలన్ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ నేను తీసుకున్న ఏడు మిరపకాయలకి ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. మీరు ఒకవేళ నేను చెప్పిన కొలతలతో ఫాలో అయ్యారంటే సేమ్ టేస్ట్ అనేది, సేమ్ టెక్స్చర్ అనేది వస్తుంది. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఇంకా కొంచెం లూజ్ ఉండాలి అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. లేదా ఇలా కాకుండా ఇంకా కొద్దిగా గట్టిగా ఉండాలి అనుకున్నారంటే ఒక ఒక నిమిషం పాటు మూత తీసి ఫ్రై చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి.
అంతే, మిర్చికా సాలన్ అనేది రెడీ అయిపోయింది. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని దించేసేయండి. ఈ రెసిపీని వైట్ రైస్లోకి కానీ, veg biryani, non veg biryani ఎందులోకైనా సరే భలేగా ఉంటుంది.
మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చింది అనేది కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని రెసిపీస్ కోసం ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. ఆనియన్ కా సలాన్ రెసిపీ ఆల్రెడీ చేసి పోస్ట్ చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, వెళ్ళి చూడండి. వీడియో చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.